సీఏ గారు పిలవనంపించాడు నన్ను.
ఇచ్చారంట కదా.
ఆడికి వెళ్ళాం అంతే. రఘురామరెడ్డి డిఆర్ కాగితం మన సీఏ ఆయన చాలా నా దగ్గర ఉన్నాయి కాగితాలు. ఇది సార్ దీంట్లో ఉన్న సార్
నీ కాగితాలు తీసుకొని రా. నేను ఈ రోజే ఎంఆర్ఓకి లెటర్ పెట్టినారు, 10:30కు రా దగ్గరికి.
వచ్చేదాన్ని సార్. ఇప్పుడు చెప్తాను సార్, అప్పుడు కాదు ఇప్పుడు కూడా చెప్తున్నా.
సరే ఇప్పుడే చెప్పు. నేను కూడా
కృష్ణమూర్తి ఎంఆర్ఆవే ఏడు చేయొద్దు అన్నాడు.
ఏమి చేయొద్దన్నారు?
మీకు అప్పుడు చెప్పాడు కదా మా మీకు పట్టాలి మన కృష్ణమూర్తి ఎంఆర్ఆవుకి.
మమ్మల్ని చేయొద్దన్నారు, మిమ్మల్ని చేయొద్దు. నేను లేనులే, ఆయన ఉన్నప్పుడు నేను లేను కదా.
ఎవరు గోలి శ్రీనివాసరావు ఉన్నాడు.
ఆయన చచ్చిపోయాడు. ఇప్పుడు ఆయన సాక్ష్యం ఆడేద్దాం.
ఆ చచ్చిపోయాడు, మనం ఏం లోడుకు రాలేము పోయే ఆ లోడు మనం బతకడు కదా. చెప్తాం సార్, ఒకసారి రెండు సార్లు కాదు కదా, ఒకసారి రెండు సార్లు అయితే అప్పుడు చెట్లు వేసిన నీ కారు చెట్టు ఎందుకు ఈ చెట్టు దీంట్లో చెట్లు వేయకూడదు?
1/2024 ఈ కాగితం నా దగ్గర ఇంతవరకు రాలా.
ఎప్పుడు చేసినారు సార్? వచ్చినాం సార్, ఎందుకు చెప్తారు మీరు? మీకు అడిచ్చాను, మీకు ఆడిచ్చాను ఆఫీసు మీరు మాయం చేయదానికి మమ్మల్ని అడిగితే నీ చేతికి నేను ఇవ్వాలా?
ఏమయ్యా? ఒరే నువ్వు నా చేతికి ఇచ్చావా?
ఆఫీసులు ఇమ్మన్నారు, ఆఫీసులు ఫోన్ చేస్తే ఆఫీసులు ఇమ్మన్నారు.
నీ దగ్గర ఉంది కదా, ఒక జెరాక్స్ నాకు తెచ్చి ఇచ్చు కదా.
ఇచ్చినాం సార్. అదిగో అవి చూడండి సార్, అవి కూడా రాలేదని చెప్పండి.
నేను 2014లో డిఆర్ ఉన్నప్పుడు ఉన్న కాగితాలు తప్ప నా దగ్గర ఇంకా కొత్త కాగితాలు ఏం లేవు.
అయ్యే ఉన్నాయి సార్, అయ్యే ఉన్నాయి, ఇయ్యే ఉన్నాయి చూడు.
అది లేదు.
చూడు, ఇది కూడా లేదంట ఏమో.
MR Venkatagiri Puttur copy of MR Venkatagiri direct go through the application file by Ramanaiah. File petition want to assign and part grazing land and position of Pettur village enquiry the matter and take necessary action. ఇది కూడా అదే జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని
అది కూడా రాలేదు మీకు.
మాకు వచ్చినా కానీ వాళ్ళు రావాలి కదా జాయింట్ ఇన్స్పెక్షన్కి.
మీరు పెట్టుకోవాలి సార్. మీకు ఇప్పుడు 100 మాటలు వాళ్ళకి పెట్టినాము, మీరు వాళ్ళకి ఏమంటే మేము చేస్తున్నాం, దాన్ని కూడా చదవండి.
Been propose for conduct joint inspection forest range officer
అది కూడా రావాలి మీకు.
by revenue and forest survey number. ఆయన మాట్లాడుతూనే ఉండాలా.
సర్లే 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 సార్.
నువ్వు ఏం మారలా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏం మారలా నువ్వు?
ఏం మారుతాం సార్, కష్టపడి సార్, వేలు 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 వేలుగా సార్.
పనులు ఇట్టుంటే పనులు కావు రానయ్యా. లోపలేసి నాలుగు బతకండి సార్. అది కాదు, ఈ పనులు చేయించుకునే పద్ధతి ఇది కాదు.
ఆ పనైనా చేయండి సార్. ఎన్ని మాటలు ఇస్తాం సార్. నన్ను అసలు గౌరవించే చూడు సార్. మీ ఆఫీసులకు కూడా కాగితం చూస్తారు, ఏ పో బయట ఉన్నారు, కాగితం ఎత్తుకుని దానికి పగారు ఉండమ్మా ఉండమ్మా మీరు మాట్లాడాలి.
ఇదిగో మీరు అందరూ మాట్లాడుతున్నారు. On that day for conducting joint survey in survey name Pettur village Venkatagiri mandal finalization of dispute raised by village and the same may be communicated to Tahsildar for deputing mandal surveyor and revenue officer. ఇది ఇప్పుడు 2013లో
ఏ సార్
మండల సర్వేయర్ని నివాసు సబ్ కలెక్టర్
నివాసం సార్, ఏడుకు వచ్చిన నివాసం తీసుకొచ్చా.
సబ్ ఎంఆర్ఓకి చెప్పాడు జాయింట్ సర్వే చేయించండి అని. ఇది కూడా అదే.
ఎంఆర్ఓ జాయింట్ గారు నివాస్ గారినే తీసుకొచ్చిన ఏడికి. నివాస్ గారిని, గోని శ్రీనివాసరావు, ఇంకా పెద్ద అధికారులు ఉన్నారు మీ రేంజ్లో. వాళ్ళు కూడా వచ్చారు ఆడికి. ఎండి ఆఫీసులో మూడో రోజు ఎండి ఆఫీసు పిల్లలు పంపించినారు. ఆ చెట్లు నాటుతుంటే నాటారు. మీరు చేస్తే తప్పులేదు, మేము చేస్తే తప్ప.
ఇక్కడ ఇది కూడా అదే ఉంది కదా.
చెట్లు నాటొద్దన్నారు చెప్పినారు కదా, మీరు నాటినారు కదా, నేను పెరికైనా అది జరిగింది.
నాటకుండా
అది
ఏ విషయం తేలే వరకు దున్నబాకని చెప్పాడంట.
అతను మీరు ఆపినారా ఈగో చెట్లు?
సరే నాటారు, పెరికేశారు.
మేము ఇప్పుడు చెట్టు కొట్టేసినాము, పదండి న్యాయం చేద్దాం, అదే కదా జరగాల్సిందే.
సరే నాకు ఇవన్నీ ఇవ్వు, నేను ఈరోజు లెటర్ పెడతా. ఇదిగో నాకు ఇవన్నీ జెరాక్స్ సెట్ ఇవ్వు. నువ్వు కూడా రా.
నేను రాను సార్, నేను ఎందుకు వస్తాను అని పడాల అవసరానికి మన ఎమరా కొచ్చాం.
చెంగయ్య కూడా వస్తాడు, ఎంఆర్ ఆఫీస్కి పోదాం. పోయాడు ఆయన.
మీకు మీ పాలెం కానీ అయితే ఆన్లైన్లో రికార్డు కానీ మేము సార్. గెజిట్ నేడు అన్నీ కూడా సార్, గెజిట్ నేడు నేను కూడా చేత ఆన్లైన్లో ఉందా?
గవర్నర్ సంతకం పెట్టి దీంట్లో
రిజిస్టర్ ఫారెస్ట్లో రిజిస్టర్ ఫారెస్ట్ అని ఉన్నదా? ఆ ఉంటుంది కదా, దాంట్లో చూపించు ఆన్లైన్లో.
ఒక కాపీ ఇవ్వండి సార్.
ఎంత
కాపీ అండి, కాపీ అండి.
పోదాంపా, ఎంఆర్ ఆఫీస్ పోదాంపా, ఎంఆర్ ఆఫీస్ పంపా, ఆడే తీద్దాం.
నేను అన్ని ఇది గజెట్ నోటిఫికేషన్ జిరాక్స్ ఇస్తాను నేను.
ఎంఆర్ఓ వాళ్ళు వస్తారు సార్, నేను ఏమని అడుగుతా అడగా. ఇప్పుడు మీరు వచ్చినారు మాదనే, వాళ్ళు వస్తారు కదా.
మాది కాబట్టి మేము వాళ్ళకి అయితే వాళ్ళు వెళ్తారు, మాదైతే మేము వచ్చినాం.
అది వాళ్ళది రెవెన్యూ వాళ్ళది. ఎందుకు సార్ మీరు ఆ ఊరికి కల్లి పిల్లి చెప్పకండి?
మేము ఇంటికి ఎత్తుకొని పోతాం దీన్ని.
జాయింట్ కాదు, 10 సంవత్సరాలు
నేను ఈరోజు ఉంటా, రేపు ట్రాన్స్ఫర్ అయిపో.
సార్ ఒకటి చెప్తా ఉండమ్మా.
అమ్మా మీరు మాట్లాడుకోకండమ్మా.
ఉండండి, మాట్లాడుతాను, వాళ్ళు మాట్లాడుతున్నారు.
మీ సమస్య మీ అన్నారు కదా, పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మాట్లాడుతున్నారు కదా. నేను ఈరోజు ఉద్యోగం చేస్తా, రేపు వెళ్ళిపోతా. నాది ఎక్కడో నెల్లూరు, ఇదేమన్నా నేను ఎత్తుకొని పోను.
అంతే కాదు,
ఊరు మీది, మాకే అంత అవసరమో. కాకపోతే ఉండు, డ్యూటీ చేస్తున్నాం, ఉద్యోగం ధర్మం మాది, మా బాధ్యత మాది. కాగితాల పక్కన పాస్తున్నారు, మీరు కాదంటున్నారు, అది తెలుసుకోవాలి కదా.
ఆ తాలిబాన్ సార్ అని చెప్తాను నేను. నువ్వేం చెప్పావు?
మీరు తేలే లోపల
సోమవారం నేను తీసుకుని వస్తాను రమణయ్య, దాన్ని ఎమ్మటికి పాపాకండి అన్నావు. సోమవారం అందరం వచ్చిన మేడకి మీరు తీసుకురాలా?
కదా. నేను వచ్చా, వెళ్ళిపోయారు, అప్పటికి లేదు, వెళ్ళిపోయారు.
మీరు మేము మేము 1 గంటకు పోతున్న దానికి వెళ్ళినాం సార్.
12:30కి వచ్చా నేను, వెళ్ళిపోయింది అప్పుడు.
ఏమన్నా పోయి వాళ్ళు చెప్పండి, వస్తారు.
మీరు పని చేయకూడదు రమణయ్య, తేలే వరకు పని చేయకూడదు.
వాళ్ళదా మధ్య తేల్చుకుందాం. ఇప్పుడు మేము చెట్లు ఈ తుక్కు చెట్లు నేను చెప్పినారు, చెట్లు
ఏ అది కరెక్ట్
చాలా చెప్తున్నారు, చెట్లు
తాకొద్దని.
కాదు,
కొట్టుకుంటున్నాను నేను.
మేము చెట్లు తుక్కు తుట్టుకుంటున్నాము.
అది కరెక్ట్ కాదు.
ఆ చెట్లు తాకలేదులే, ఉట్టు ఈ మామూలుగా నెలకాలం జరుగుతుందనే కదా.
మీకు కుర్తి ఏమన్నదా? అది నరుకుద్దాను నేను
మీ ల్యాండ్ అని తేల్చుకున్నాక రండి.
అప్పుడు
ఫస్ట్ ల్యాండ్ అని తేల్చుకున్నాక అప్పుడు అడుగు పెట్టండి. ఈ లోపల అడుగు కూడా పెట్టినాం అంటే ఫారెస్ట్ ఇది మాది అని చెప్పేసి మేము మాకు రైట్
ఎవరు పెట్టకూడదు కదా, మీరు కూడా పెట్టకూడదు.
ఉండరు
మీరు గమనండి, ఆయన చెప్తున్నాను ఉండండి.
మాట్లాడేటప్పుడు గమనం ఉండాలా. ఇది మాకు రైట్ ఉంది, రెవెన్యూ ల్యాండ్. గత నేను చెప్పేసి విన్నాను సార్.
నా కాగితాల ప్రకారం నాకు రైట్ ఉంది, నా కాగితాల ప్రకారం నాకు కూడా రైట్ ఉంది.
ఇప్పుడు దాకా మీరు చెప్పింది విన్నాను. ఇప్పుడు మీరు చెప్పింది విన్నాను.
చెప్పు.
మీకు రైట్ ఉంటే మీ ఒకవేళ రిజర్వ్ ఫారెస్ట్ అయితే జాయింట్ సర్వే పెట్టి తేల్చండి. మాకు రైట్ ఎలాగంటే దళిత గిరిజనులు ప్రభుత్వ భూముల్ని ఆక్రమణ చేసుకుంటే వాటికి రక్షణ కల్పించాలని చెప్పేసి 1977లోనే అక్టోబర్ 27వ తేదీ హోమ్ డిపార్ట్మెంట్ ఒక ఉత్తర్వు జారీ చేసింది. అలాగే 1977లోనే అక్టోబర్ 22లోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉత్తర్వులు చేసింది.
రక్షణ ఎవరు కల్పించాలి?
ఈ భూములకు రక్షణ కల్పించాలి, దాంట్లో సాగు చేసుకున్నటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఆ రైట్ ప్రకారం ఈ భూములు మావి, ఫారెస్ట్ వాళ్ళు కాదు. ఫారెస్ట్ వాళ్ళవి మీ అని తెలుసుకున్నప్పుడు ఇక్కడికి రండి.
మీరు అప్పుడు మమ్మల్ని ఇప్పుడు చట్టానికి ఒక్క నిమిషం, మేము చట్టానికి వ్యతిరేకంగా చేస్తుంటే దాని చట్టం ప్రకారం, ఇంప్లిమెంటింగ్ ప్రకారం ఆ చట్టం ఏం చెప్తే.
అట్లా కదనా?
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. పంచాలి పెట్లూరు గ్రామంలో పేదలకు భూములు. పెట్లూరు గ్రామంలో సర్వే నంబర్ 12(1లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని పేదలకి, పేదలు ఆక్రమణ చేసుకున్నటువంటి భూములకు శాశ్వత పట్టాలు. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. కామ్రేడ్స్, నా పేరు Vaddipalli Chengaiah, CPM party Venkatagiri area ఆర్గనైజర్ని. పెట్లూరు గ్రామ పరిధి సర్వే నెంబరు 12(1లో 519 ఎకరాలు ఉంది. అలాగే సర్వే నెంబర్ 1లో 238 ఎకరాల 98 సెంట్లు ఉంది. ఇదంతా కూడా రెవెన్యూ రికార్డుల ప్రకారం ప్రభుత్వ భూమి మేత పొరంబోకుగాను, అట్లాగే వాగు పొరంబోకు, కాలువ పొరంబోకులు, ఇట్లా ప్రభుత్వ భూములే ఉన్నాయి. సుమారు 800 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ భూముల్లో సర్వే నెంబర్ 12(1లో గత 10 సంవత్సరాల నుంచి ఈ పెట్లూరు గ్రామంలో ఉండేటటువంటి దళిత గిరిజనులు, ఇతర వెనకబడినటువంటి వాళ్ళు ఆ భూమి మీద పోరాటం చేస్తున్నారు. ఆక్రమణ చేసుకుని సాగు చేసుకుంటూ ఉన్నారు. అడుగడుగున ఈ ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఫారెస్ట్ అధికారుల నుండి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సిపిఎం పార్టీని ఇక పెట్లూరు గ్రామంలో వాళ్ళు కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెట్లూరు గ్రామంలో ఉండేటటువంటి దళిత గిరిజనులు, పేదలు వీళ్ళంతా కూడా భూ పోరాటం జరుగుతూ ఉంది. భూమిలో జెండా పాతి భూమిని ఆక్రమణ చేసుకుని చెట్టు పెట్ట కొట్టుకునేటటువంటి సందర్భం జరుగుతూ ఉంది. ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి పోరాటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండేటటువంటి ఫారెస్ట్ సిబ్బంది, ఫారెస్ట్ అధికారులు ఈరోజు రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పారు. ఈ రిజర్వ్ ఫారెస్ట్ కాదు, 12(1 ఇక్కడ జగనన్న కాలనీ ఉంది, అట్లాగే అటు సైడ్ మోడల్ స్కూల్ ఉంది, అలాగే కొంతమందికి పట్టాలు ఇచ్చున్నారు. ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు, రెవెన్యూ భూములు. కాబట్టి ఈ భూముల్ని పేదలకు పంచాలి, పేదల హక్కు ఉంది. దళితులకి ఎస్సీ ఎస్టీలు వీళ్ళు దళిత భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకి రక్షణ కల్పించాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి 1977లోనే హోమ్ డిపార్ట్మెంట్ అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ భూములు మాయి, పెట్లూరు గ్రామంలో ఉండేటువంటి పేదలవి. కాబట్టి ఈ భూమి కోసం మేము పోరాటం ఎంత దూరమైనా కొనసాగిస్తామని చెప్పేసి పేదలందరూ కూడా మాట్లాడడం జరిగింది. రెవెన్యూ అధికారి, ఈ ఫారెస్ట్ సిబ్బంది మేము ఇది మా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పేసి మేము జాయింట్ సర్వే జరుపుతామని చెప్పారు. కాబట్టి వెంటనే జాయింట్ సర్వే జరిపి తేల్చాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. లేదంటే మా పోరాటాన్ని, ఆందోళన కార్యక్రమాల్ని కొనసాగిస్తూనే ఉంటాం. భూమి దక్కే వరకు, భూమి సాధించుకునేంత వరకు, పేదోడికి భూమి దక్కేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.